హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amee tho alaa. ఇక్కడైతే నాకైతే ఎంత హెయిర్ ఫాల్ అవుతుందంటే చెప్పనక్కర్లేదు, చాలా హెయిర్ ఫాల్ అవుతుంది గాయస్. నేనైతే ఒక కొత్త ఆయిల్ నేనే ప్రిపేర్ చేసుకున్నాను. బట్ తర్వాత కొంచెం బెటర్ అనిపించింది. బట్ ఇవాళ ఎందుకు అంటే నేను షాపింగ్కి వెళ్తున్నాను. అయితే మదీనా అండ్ charminar షాపింగ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఏంటంటే నేను బండి మీద వెళ్ళేటప్పుడు వాగుతూనే ఉంటా, వాగుతూనే ఉంటా, వాగుతూనే ఉంటా. పాపం మా వారు ఎంత ఇబ్బంది పడుతున్నా అస్సలు పట్టించుకోను అనమాట. తను ట్రై చేస్తూ ఉంటారు, నేనైతే వెనకాల కూర్చొని లొడలొడ పంచాంగం అన్నట్టు అనుకోండి. బట్ ఓకే, మేమైతే దగ్గర దగ్గర charminar కి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే ఆ వీధి మొత్తం అండి హోల్సేల్ షాప్స్. ఎవరన్నా ఏదైనా షాప్ పెట్టాలి కొత్తగా అనుకుంటే ఇక్కడ బల్క్లో తీసుకొని మంచిగా మనం బిజినెస్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగా గిట్టుబాటు అవుతుంది. ఇక్కడికి వచ్చి చాలామంది పీపుల్ తీసుకెళ్తూ ఉంటారు. చెప్పుల షాప్స్ అన్నీ ఉంటాయి. అసలు చూస్తే వామ్మో ఇంత పెద్ద షాప్స్ ఉన్నాయి ఇక్కడ అన్నట్టు అనిపిస్తుంది మనకు. నిజాంలు ఇక్కడ పరిపాలించారు కదా, అప్పుడు కోటలన్నీ ఈ charminar దగ్గర చాలా బాగా చూడొచ్చు మనము. ఇవన్నీ అప్పుడువే అనమాట. చాలా చాలా యూనిక్గా అనిపిస్తుంది అనమాట ఈ ఏరియా మొత్తం. అలాగే చాలా రష్ ఉంటుంది గైస్. ఆఫ్టర్నూన్ అయితే చాలా బెటర్, బార్గెన్ బాగా చేసుకోవచ్చు, హాఫ్ ఆఫ్ రేటు చేసుకోవచ్చు. అది ఈవినింగ్ అనుకోండి అదేదో డబల్ అవుతుంది రేట్. మీరు ఒకవేళ షాపింగ్కి వెళ్ళాలనుకుంటే charminar ఆర్ మదీనా మీరు వెళ్తే ఖచ్చితంగా ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళండి, ఎందుకంటే చాలా బెటర్. ఈవినింగ్ టైంలో రద్దీ పెరుగుతుంది, అట్ the same time ఎక్కువ మనీ మనం పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ ఇంకా ఛాయ్ తాగకపోతే నేనైతే నా మనసు కిలిగిలా అని కొట్టేసుకుంటుంది, అంత బాగుంటుంది ఇరానీ చాయ్, స్పెషల్ charminar చాయ్. తర్వాత ఇంకో విషయం మీకు చెప్పాలి ఏంటి అంటే charminar లోకి వెళ్ళడానికి అలో చేస్తున్నారనమాట. సిక్స్టీ రూపీస్ ఏమో తీసుకుంటున్నారు. అలాగే charminar డే టైంలో మాత్రమే మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫోర్ థర్టీ వరకే అలో చేస్తారు. మీరు ఆ టైంలో వెళ్తే బెటర్. మేమైతే షాపింగ్ అయిపోయి ఇంటికి వచ్చేటప్పుడు కూరగాయలు అయితే తప్పదు కదండి, కూరగాయలు తీసుకుంటున్నాం. ఇక్కడ ఇక్కడ అన్ని బండ్లు అన్నీ ఆపింటారు, చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తారు కూరగాయలు. మనకి ఎవ్రీ సాటర్డే సంత పెడతారు, అప్పుడు చాలా ఎక్కువ రేట్లో అమ్ముతారు. బట్ ఈ ఈ షాప్స్ ఇక్కడ పెడతారు కదా ఆటోలు, అక్కడైతే చాలా తక్కువ రేట్కే ఇస్తారు. మేమైతే కూరగాయలు అవి ఇవి నానాకవన్నీ తెచ్చేసుకున్నాం. బిల్లు అయితే బాగానే వాసిపోయిందిలేండి.
తీసుకున్న ఐటమ్స్ మీతో షేర్ చేస్తాను. ఏమేమి కావాలో అవి మాత్రమే తీసుకున్నా. ఇవి నైట్ పాయింట్లకు యూజ్ అవుతాయి అన్నట్టు తీసుకున్నాను. చాలా బాగున్నాయి గైస్ క్వాలిటీ అయితే. నేను లాస్ట్ నేను ఫ్రెండ్తో వెళ్ళినప్పుడు charminar కి ఏం తెచ్చుకున్నా, ఒక నైట్ పాయింట్ ఒకటి తెచ్చుకున్నా, ఒక క్లచ్ ఒకటి తెచ్చుకున్నా కదా. ఈసారి మాత్రం బాగానే తెచ్చుకున్నాను. ఇది నైట్ పాయింట్ నాకు చాలా బాగా యూజ్ అవుతుంది అన్నట్టు ఇవి ఫోర్ అయితే తీసుకున్నాను. ఈచ్ వన్ ఒకటి నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది అనమాట.
ఇక్కడ విషయం ఏంటంటే చిన్న బాబు అయితే అమ్ముతున్నాడు. ఆ అబ్బాయి అయితే ఆ అబ్బాయికి టెన్ ఇయర్స్ ఉంటాయి అంతే అండి. ఎంత బాగా సేల్ చేస్తున్నాడు అంటే ఐటమ్స్ని చాలా బాగా నచ్చాడు ఆ అబ్బాయి. అయితే ఆ అబ్బాయి నేను ఇంకా నేను ఎక్స్ట్రా ట్వంటీ రూపీస్ అయితే ఇచ్చాను. ఇంకా ఆ అబ్బాయి అంటే ఎంత కష్టపడుతున్నాడు అని చెప్పేసి. చూడండి ఇట్లా ప్లీట్స్ పెట్టారనమాట. ఇది కొంచెం క్లాత్ మామూలు కాటన్ కాదు, రియాన్ కాదు, ఫ్యాబ్రిక్ ఇది డిఫరెంట్ ఉందన్నమాట. రబ్బర్ లాగా ఉంది క్లాత్, సాగుతుంది. చూసారా, ఇట్లా ప్లీట్స్ అయితే ఉన్నాయన్నమాట వీటికి. చూడండి ఎంత ఎంత ఫ్లో ఫ్లోరల్ ఎంత ఉంటుందంటే ఫుల్ ఫుల్ గేరా ఉంటుందన్నమాట. ఇది వేసుకుంటే నైట్ పాయింట్ లాగా కాదు, ఏదో స్కర్ట్ లాగా అనిపిస్తుంది. చాలా బాగుంది, చాలా చాలా ఫ్రీ ఉంటుందన్నమాట. నేను ఒకటి వేసుకున్నది చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇదొక ఇదొకటి తీసుకున్నాను. నెక్స్ట్ వైట్ కూడా తీసుకున్నాను. ఆ అబ్బాయి దగ్గర ఎక్కువ లేవండి, ఉన్నవి తక్కువ కలర్స్ ఉన్నాయి. వీటికి ప్లెయిన్ తీసుకుంటే ఏమంటే కొంచెం మనకి కుర్తీస్ పై కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది అన్నట్టు తీసుకున్నాను. ఇక్కడ నైట్ పాయింట్లు ఏంటంటే థైస్ దగ్గర చాలా టైట్ అవుతున్నాయి అన్నట్టు. సో ఇవైతే ఫ్రీగా ఉంటాయి. అట్ the same time మనము ఎప్పుడైనా వేర్ చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది అనమాట వేర్ చేయడానికి కూడా. ఇవి మొత్తం నాలుగు తీసుకున్నాను. ఇవి ఇంకొకటి ఎక్కడ పెట్టానో కనపడట్లేదు, రెండైతే కనపడ్డాయి, చూపిస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి క్లచెస్ తీసుకున్నాను. చూడండి ఈ క్లచ్ ఎలా ఉందో. నేను తీసుకున్నవన్నీ ఇవి, మీకు అన్నీ చూపిస్తాను అంతే. ఇవి ఈ క్లచెస్ నాకు బాగా నచ్చాయి అనమాట. వద్దు వద్దు అనుకున్నా కానీ ఈ క్లచ్ జస్ట్ ఇట్లా స్నా హెడ్ బాత్ చేసి ఇట్లా పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది కదా, అంత పర్ల్స్ లాగా కనిపిస్తుంది. ఇది బాగుంది. ఇది నేను లాస్ట్ సారి వెళ్ళినప్పుడు సిక్స్టీ రూపీస్ చెప్పారు, ఇప్పుడు థర్టీ రూపీస్కి ఇచ్చాడు అనమాట. బాగుంది ఇది చూడండి, షైనింగ్ ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్లవర్ అనమాట. ఈ ఫ్లవర్ కూడా బాగా నచ్చింది. జస్ట్ ఇట్లా పెట్టేసుకుంటే మొత్తం హెయిర్ అంతా పడుతుంది వీటికి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో పళ్ళు. ఫ్లవర్, సన్ఫ్లవర్ ఉంది ఇక్కడ. నెక్స్ట్ ఇది ఇది మంచి క్వాలిటీ అనమాట. ఇది ఇది ఫిఫ్టీ రూపీస్. ఇది ఒకటి తీసుకున్నా. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ చూపిస్తా. ఈ బుట్టీస్ చూడండి ఎంత బాగున్నాయి, నాకైతే ఎంత బాగా నచ్చాయంటే నేను ఇది ఒక్కటే తీసుకుందాం అనుకున్నాను. చూడండి షైన్ అవుతున్నాయి, చాలా చాలా బాగున్నాయి కదా. ఇవి నాకు వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చాడు ఆయన. ఎంత అడిగినా కూడా హండ్రెడ్ రూపీస్కి అస్సలు ఇవ్వలేదు. ఇంకా సర్లే ఆల్రెడీ బిల్ అయితే వాసిపోయింది, ఇంకా వచ్చేద్దాం వెనక్కి అన్నట్టు అనుకుంటుంటే మా శ్రీవారికి ఇవి నచ్చాయి అనమాట. నేను ఇట్లా ఎక్కువ ఫ్యాన్సీ టైప్లో ప్రిఫర్ చేస్తానని చెప్పేసి తను ఇవి తీసుకోరా బాగున్నాయి కదా యాపిల్స్ కొత్త మోడల్ నువ్వు పెట్టుకుంటావు కదా ఇష్టంగానే ఇవి కొనిచ్చాడు. ఇవి ఎంత అంటే హండ్రెడ్ రూపీస్ ఉంది. అమెజాన్లో అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది గాయస్, మీరు చెప్తే నమ్మరు. చూడండి ఇదనమాట. ఇవి ఎట్లా పెట్టుకోవాలి ఏంటి అనేది షార్ట్ వీడియోలో చూపిస్తాను. నేనైతే మొత్తానికైతే ఇవైతే తీసుకున్నాను. ఇక కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను లేండి, అవి ఇంకో బ్యాగ్లో పెట్టాను, అవి కనపడట్లేదు.
చూడండి, ఈ ప్యాంట్ వచ్చేసి ఎంత లూజు, ఎంత కంఫర్ట్ ఉంటుందో తెలుసా. టీషర్ట్ పైకి వేసుకోవచ్చు, కుర్తీస్ పైకి వేసుకోవచ్చు, హెవీగా లావు ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. చాలా చాలా కంఫర్ట్ ఉంటుంది అనమాట. చిన్న సన్నగా ఉన్న వాళ్ళు కూడా మంచిగా వేసుకొని పైన టీషర్ట్ వేసుకుంటే చాలా చాలా స్టైలిష్ ఉంటుంది గాయస్. చూడండి, అంటే చాలా చీప్ అండ్ బెస్ట్ అనిపించింది నాకు.
మీరైతే అన్ని నా వీడియోస్ అప్డేట్స్ మీకు రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you very much. Have a nice day. Bye.